హాయ్, హలో, నమస్తే, welcome to swecha TV. నేను మీ మధు. అమెరికాలో కొత్త బిల్లు. అమెరికాలో ఉన్న ఇండియన్ స్టూడెంట్స్ ను మరో కొత్త టెన్షన్ వెంటాడుతుంది. నిన్న మొన్నటి వరకు అక్రమ వలసదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన అమెరికా అధ్యక్షుడు donald trump ఇప్పుడు సక్రమ పద్ధతిలో అమెరికా వెళ్ళిన వారికి కూడా ప్రశాంతత లేకుండానే చేస్తున్నారు. అయితే అమెరికాలో మాస్టర్స్ డిగ్రీ చదువుతున్న, అది కూడా పూర్తి చేసుకున్న వారికి కూడా ఇచ్చే ఓపీటీ ఆథరైజేషన్ విధానాన్ని కూడా ఫుల్ స్టాప్ పెట్టేందుకు trump సర్కార్ ప్లాన్ చేస్తుంది. అందులో భాగంగానే అమెరికా పార్లమెంట్లో ఒక కొత్త బిల్లు కూడా ప్రవేశపెట్టారు. ఆ కొత్త బిల్లు అమలులోకి వస్తే అమెరికాలో సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ సబ్జెక్టుల్లో ఉన్నత చదువులు పూర్తి చేసుకున్న విదేశీ విద్యార్థులు చదువు పూర్తి కాగానే దేశం విడిచి వెళ్లాల్సి ఉంటుంది. అమెరికా ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయం F1, M1 student visa holders పై ప్రభావం చూపిస్తుంది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న గణాంకాల ప్రకారం సుమారు 3 లక్షల మంది భారతీయ విద్యార్థుల మెడపై ఈ బిల్లు కత్తిలా వేలాడుతుంది. ఈ కొత్త బిల్లు అమల్లోకి వస్తే చదువు పూర్తయిన తక్షణమే వారు అమెరికా విడిచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అంటే వీరికి వారే సెల్ఫ్ డిపోర్ట్గా అక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. లేదంటే వీసా గడువు ముగించినప్పటికీ ఇంకా అమెరికాలో ఉంటున్నారనే నేరం కింద వారిని అక్రమ వలసదారులుగా గుర్తిస్తూ ప్రభుత్వమే వారిని డిపోర్టేషన్ చేస్తుందన్నమాట. అయితే ఇప్పటికే చదువులు పూర్తి చేసుకొని ఓపీటీ ఆథరైజేషన్ తీసుకొని H1B visa కోసం ప్రయత్నాలు చేస్తున్న వారిపై కూడా ఈ కొత్త బిల్లు ప్రభావం చూపనుంది. అందుకే వారంతా తమ పరిస్థితి ఏంటా అని బిక్కు బిక్కుమంటున్నారు. అయితే ఓపీటీతో లాభం ఏంటి అంటే అమెరికాలో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసుకున్న వారికి అక్కడే ఉద్యోగం సంపాదించుకునేందుకు ఈ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఆథరైజేషన్ అవసరం ఉంటుంది. విదేశీ విద్యార్థులలో ఓపీటీ ఉన్న వారికి మాత్రమే వారు చదువుకున్న డిగ్రీ ఆధారంగా అమెరికాలో ఉద్యోగం చేసుకునేందుకు అనుమతి కూడా ఉంటుంది. ఈ ఓపీటీ ఉన్న వారికి కనీసం 3 ఏళ్ల పాటు అమెరికాలో ఉండేందుకు అనుమతి కూడా ఉంటుంది. ఆ సమయంలోనే వారు ఒకవైపు తాత్కాలిక అవసరాల కోసం ఏదో ఒక ఉద్యోగం చేస్తూనే H1B visa పొందేందుకు ప్రయత్నిస్తుంటారు. అయితే ఓపీటీ విధానం రద్దు చేయడం వల్ల ఉన్నత చదువులు పూర్తి చేసుకున్న వారికి ఆ తర్వాత H1B visa లేకుండా అమెరికాలో ఉండేందుకు అవకాశం ఉండదన్నమాట. donald trump మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడే ఓపీటీ విధానాన్ని రద్దు చేసేందుకు ప్రయత్నం జరిగినప్పటికీ అప్పట్లో అదైతే విఫలమైంది. కానీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత trump చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగానే అమెరికా చరిత్రలో ఇంతకు ముందెప్పుడూ లేని విధంగా మాస్ డిపోర్టేషన్ అంటే తెరతీసే విషయంగా కూడా ఇది తేలింది. అయితే దీంతో ఈ బిల్లు విషయంలో కూడా trump వైఖరి అలానే ఉంటుందన్న వార్తలు కూడా బాగానే గుప్పమంటున్నాయి. మరి చూడాలి, ఇక మన భారతీయ విద్యార్థులు అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? నిజంగానే ఆ బిల్లు అమలవుతుందా? అమలవుతే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మరి వేచి చూడాల్సిందే. ఇటువంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.